Bloody wife. ఏంటే చెప్పు.
ఎక్కడున్నావు?
బార్లోనే ఉన్నాను.
బార్లోనా?
అవునే.
లేదు, నువ్వు సులోచన ఇంట్లోనేగా ఉన్నావు.
ఏయ్, బార్లోనే ఉన్నానే.
లేదు, నువ్వు సులోచన ఇంట్లోనే ఉన్నావు.
అబ్బా, మీ అమ్మ మీద ఒట్టుగా బార్లోనే ఉన్నానే.
ఇదిగో వీడియో కాల్ చేస్తాను.
మీ అమ్మను కూడా నమ్మవా నువ్వు? సరే రా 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 రా, లైన్కి రా. ఎప్పుడైనా అర్థమైందా ఎక్కడున్నానా? ఉండు, ప్రూఫ్ చూపిస్తాను. రే చెప్పరా.
బార్లోనే ఉన్నాడు.
చెప్పరా.
బార్లోనే ఉన్నాడు. బార్లోనే ఉన్నాడు.
నువ్వు కూడా చెప్పరా. ఏంట్రా అలా చూస్తున్నావు? ఎందుకురా ముద్దు పెట్టావు?
పళ్ళ మధ్య ఆపిల్ మొక్క ఇరికిపోయింది.
ఆపిల్ ఇరుక్కుపోయిందా? ఏమే చూసావుగా ఆ యదవ ఏం చేశాడు?
సరే, అక్కడ చివరిగా ఒకడు ముద్దు పెట్టాడు కదా, వాణ్ణి మళ్ళీ చూపించు.
పళ్ళు రాలిపోతాయి. అసలు ఏమనుకుంటున్నావే? అసలు ఏంటి అలవాటు? మగోడు కనిపిస్తే చాలు చూపి చూపి. ఫోన్ పెట్టే. ఏంట్రా?
అది నా బండన్నా.
నీ బండా?
అవునన్నా, మందు కొట్టు వెళ్తున్నప్పుడు పోలీసులు పట్టుకుని సీజ్ చేశారు కదన్నా, ఆ బండనన్నా. వీడు దొంగతనం చేశాడన్నా.
కానిస్టేబుల్ కి నేను 2000 ఇచ్చి తీసుకొచ్చాను రా. ఏసానంటే
అది నా బండి.
రేయ్, నా బండి అంటున్నాను కదరా, పొడిచేస్తాను.
రారా పోటీ పెట్టుకుందాం, ఎవరు గెలుస్తారో వాళ్ళ బండి.
అలా వద్దు. రే ఆగండి ఆగండి, బోడిగుండోడు వస్తున్నాడు. అన్నా చెప్పండి అన్నా.
ఏంట్రా బారు బిజీగా సాగుతుందా?
అదంతా బాగానే వెళ్తుంది.
రేయ్, వెజ్ అంతా ఆపేయండి, నాన్ వెజ్ మాత్రమే పెట్టాలి.
సరేనా.
రాత్రి 11 గంటల వరకు జరపండి. ఇన్స్పెక్టర్ మనోడే చూసుకుందాంలే.
ఏంటి జైల్లోనా?
రేయ్, బ్లాక్ లో మందు ఏర్పాటు చేశారా?
ఏది ఆ మఫ్సల్లోడా? ఆ లోడ్ దిగింది, ఏ ప్రాబ్లం లేదన్నా. నువ్వు షుగర్ మాత్రం వేసుకుని పడుకో, మిగతాది నేను చూసుకుంటాను. ఓకేనా?
ఎందుకురా కంగారు పడుతున్నా చెప్పరా.
మన బార్లో మందు కొట్టి 2000 రూపాయలు దొంగ నోటు ఇచ్చారే, ఆ గ్యాంగ్ మొత్తం ఇక్కడే ఉన్నారన్నా.
ప్రతి నెల మనల్ని మోసగిస్తున్నది వీళ్ళేనా?
నా ఎదురుగుండానే నీ మందు తీసుకొట్టి తూలుతున్నారు, ఏం చేయమంటావు?
రేయ్, వాళ్ళందరినీ నా దగ్గర పంపించరా. వెనక్కి కొడితే ముందు నుండి బయటికి పడలే చేస్తా, అప్పుడు చెబుతారు నిజం.
ఓ, ఆ మ్యాజిక్. సరే రేయ్ సిసన్ రే, మన డానీతో చెప్పి వీళ్ళందరినీ వ్యాన్ ఎక్కించి గుడౌన్కి తీసుకెళ్ళి గుండు చూసుకుంటాడు. ఆల్ the best, వెళ్ళండి.
రండి.
ఇకపై ఇక్కడికి రాకండి.
ఈ బాటిల్ తీసుకోవచ్చా?
ముందు కింద పెట్టరా, తీసావో చేతులు ఎరగొడతా.
వెళ్ళే దారిలో సంతోషంగా తాగుతూ వెళ్దాం అనుకున్నా.
వీళ్ళెలా దొంగ నోట్లు కొట్టుంటారు?
రండి బాబులు రండి.
పెద్ద బండి లేదా? ఏసీ ఉంది కదా?
కూర్చోండి. ఎక్కండి.
సీట్ కూర్చుంటా జీ.
కూర్చోండి. ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
ఏదైనా
ఏసీ ఆన్ చేయమని చెప్పు గురు.
సౌకర్యంగా ఉందా? వెళ్ళొచ్చాడు ఇంకా సౌకర్యంగా ఉంటుంది.
చెప్పాను కదా.
ఏమయ్యా డానీ,
ఏంట్రా?
వీళ్ళందరినీ గోడౌన్కి తీసుకురమ్మన్నాడు. వీళ్ళందరినీ నలిపి పిప్పి చేసేస్తానన్నాడు.
వాళ్ళు ఎప్పుడో బండి వదిలేసి పారిపోతున్నారు.
ఏయ్ డానీ, వెళ్ళి పట్టుకోవయ్యా, త్వరగా పరిగెత్తాయా.
లెఫ్ట్ లో పోతే ఎస్ఐ ఉంటాడు, రైట్ లోనే కదా పోతున్నారు. సరే పద చూద్దాం ఏం జరుగుతుందో చూడు.
గురు వేగంగా వెళ్ళకండి, పంచి ఊడిపోతున్నాయి.
జీ ఈ సైడ్ వెలుతురుగా ఉంది, ఆ సైడ్ చీకటిగా ఉంది. అటువైపు వెళ్దాం రండి.
వెలుతురుగా ఉందంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉంటారు, మళ్ళీ కాపాడతారు. రండి బ్రో, ఎలా వెళ్ళిపోతాం?
త్వరగా జీ, రండి.
లెఫ్ట్ రైటా? స్ట్రైట్ గానే వెళ్దాం, ఎందుకు కన్ఫ్యూజన్?
ఎవడు బ్రో కట్టుపడేస్తారు?
గురు ఏంటి వేగంగా వచ్చేసి ఇక్కడ రెస్ట్
చూడండి బ్రో.
అనుకున్నట్టు ఏదో జరుగుతుంది.
వామ్మో, వెళ్ళిపోదాం, పదండి.
వచ్చిన వైపు పారిపోదాం.
అనయ్య
రండి కుర్రాళ్ళు, రావాల్సిన చోటుకే వచ్చారు. రే లైట్ హౌస్, నువ్వు తలిపేసి బయటికి వెళ్ళిపోరా.
అలాగే అన్నయ్య.
వీడెవడు బ్రో? మంకీ బాక్స్ బాటిల్ నుండి తప్పించుకుని వచ్చినట్టున్నాడు.
రేయ్, నిన్ను నేను గుర్తుపెట్టా, నీకు ప్రత్యేకమైన పూజ ఉంది. ఒక్కొక్కడు ఒక్కో రకంగా ఉన్నాడే. అయ్యో, వీడేంటి ఇంత వింతగా ఉన్నాడు?
అన్నయ్య బాగా లాగ్ అవుతుంది, కొడతారంటే త్వరగా కొట్టి పంపించేయండి.
రేయ్ మూసుకోరా.
మీద పడింది.
మీలాంటి మూగ చెడ్డోళ్ళని మూగ దెబ్బలతో కొట్టాలరా.
ఏమైనా కూర్చుని మాట్లాడుకుందాం, నాకు కాల్నే పెడుతుంది.
అయితే స్టార్ హోటల్ గది వేద్దామా?
నార్మల్ స్టార్ వద్దు, 5 స్టార్ హోటల్ వేసేయండి.
అవును అన్నగారు, స్మోకింగ్ రూమ్ అయితే ఇంకా బాగుంటుంది.
ఓ, మీకు స్మోకింగ్ గది కావాలా? రేయ్ మోకాళ్ళ పై నిల్చోండ్రా, నిల్చోండ్రా. రేయ్, ఎంతసేపు మిమ్మల్ని నిలబెట్టి చేశా, ఇప్పుడు కూర్చొని చేస్తారా?
కూర్చుని ఎలా చేస్తాడు?
ఏరా, ఇలా ఎన్నిసార్లు నా బార్లు దొంగ నోటిచ్చి మందు కొట్టుంటారు?
అయ్యో, ఇదే నా ఫస్ట్ టైము. అది దొంగ నోటని తెలీదన్నా మాకు.
కొట్రా నా కొడక, ఎవరిని మోసగిస్తావు?
అన్నయ్య, ఆ 2000 నోట్ని మేము రోడ్ నుంచి తీసాం, నమ్మండి అన్నయ్య.
తర్వాత
అన్నగారు, ఆ 2000 కోసం మేము ఫ్రెండ్స్ అయ్యాము.
చాలా బాగుంది. తర్వాత
అన్నా, 2000 దొరకగానే మనిషికి 500కి మందు కొడదామని మీ బార్కే వచ్చామన్నా.
తర్వాత
ఏంటి తర్వాత తర్వాత కథ చెప్తున్నావు ఏంటి?
కొడితే చస్తావురా.
ఇదిగో అన్నయ్య, నాకు వీళ్ళ పేరు కూడా తెలియదు అన్నయ్య.
అదే సంగతి, అదే సంగతి. భలే భలే కథలు చెప్తున్నారు కదరా.
నేను వేరే బార్కి వెళ్దా అన్నాను, ఈ బ్రోనే మీ బార్లో బాగా జాలీగా ఉండొచ్చు, పాటలో డాన్స్ ఉంటాయని చెప్పాడు.
వీడు పెద్ద ఖుషిగాడు, సమాచారం ఇచ్చాడు.
అన్నగారు, అన్నగారు,
అన్నా.
రెండ్రా లంబు జంబు.
అన్నగారు, పురుగు రెడీ అన్నగారు.
రే చదువుకున్నాడా? ఆ పురుగేంటి చూడరా.
ఇదా అన్నయ్య, ఈ పురుగు తీసి చెవులో వదిలా అంటే స్ట్రైట్ గా బ్రెయిన్ కి అటాక్ చేసి చెవులు ముక్కు నోట్లోంచి రక్తం కక్కుకుంటూ గిలగిలా కొట్టుకుంటూ స్పాట్ లో చనిపోతారు. చెవులో పురుగులు చచ్చిపోయిందని పోలీస్ కేసు ఉండదు, మన మీద ఎవరికి డౌట్ రాదన్నా.
శబాష్ రా. రేయ్, ఆ పురుగుని ఆ మూర్ఖుడు చెవిలో పెట్టరా.
అలాగే అన్నగారు.
సరేనయ్యా.
జరిగే జరిగే.
ఏం చేస్తున్నావు?
నోరు తెరు.
ఏయ్, నోరు తెరురా. ఏయ్, నోరు తెరు. ఏయ్, ఏంట్రా కదులుతున్నావు? అన్నా, చెవిలో ముక్కు నుంచి రక్తం వస్తుంది.
వాడిని లాక్కెళ్ళి దారిలో పారేయండి రా.
ఏయ్, రా, ఎగరకో. రారా.
రేయ్, నీ పేరేంట్రా?
గోపి, మిమిక్రీ గోపి.
రేయ్, నేను కమల్ హాసన్ వీరాభిమానినిరా. ఆయనలా కాస్త మాట్లాడి వినిపించు.
ఇలాంటి సమయంలో వీరుళ్ళు చెప్పే మాట ఏంటో తెలుసా? చూసుకుందాంలే. విక్రమ్.
శబాష్, అదరగొట్టావురా. నీ పేరేంట్రా?
కోకిల కుమారు.
అదేంట్రా కోకిల కుమార్? కోకిల కూర తింటున్నావా?
కాదే.
మరి కోకిల కూస్తావా? ఇంకేం చేస్తావురా?
కోయిలకి గూడుండదు. అదేం చేస్తుందో తెలుసా? కాకి గూడులోకెళ్ళి గుడ్డు పెట్టేస్తుంది. అదే విధంగా నాకు పెళ్ళవలేదన్నా, నేను అక్కడికి ఇక్కడికి వెళ్ళి దొంగతనం చేస్తాను.
అరే ఏరా కోకిల, ఓ 30-40 ఉంటాయా?
కాదు, ఒక 60-70 ఉంటుందన్నా.
60-70? ఏంట్రా వీడు ఇలా మాట్లాడుతున్నాడు?
అన్నగారు అంతమందా?
మౌనంగా ఉండరా, మౌనంగా ఉండు. నాకే చాలా కంగారుగా ఉంది.
అన్నా, వీడి మొహానికి ఒక ఫిగర్ కావాల్సి వచ్చిందా?
మొహం ముఖ్యం కాదన్నా, ఎలా శ్వాస తీసుకొనిస్తావన్నదే ముఖ్యం. ఒకడు ఇంతుంటాడా ఇంతుంటాడా అన్నది ముఖ్యం కాదు, ఎలా పని చేస్తున్నావన్నదే ముఖ్యం.
ఏరా పెద్ద విద్వాంసులా ఉన్నావే.
అన్నగారు, మీరొకరు వాడు సెక్స్ బుక్కులు చదివి వాగుతుంటే మీరు నమ్ముతున్నారా?
అనుకున్నాను రా.
మీకు అనుమానం ఉంటే ఏర్పాటు చేయండి అన్నా, దుమ్ము దులిపేస్తాను.
టికెట్ వేసిస్తా, థాయిలాండ్ వెళ్తావా?
అక్కడంతా వద్దన్నా, డబ్బులు ఖర్చు అయిపోతాయి. నాకు తెలిసిన రెడ్ కలర్ ఏరియా ఉంది, అక్కడికి పంపిస్తే చాలన్నా.
మేము టీమ్గా వెళ్ళేసేస్తాం.
ఏరా నన్ను తార్పుడు పనులు చేయమంటున్నారా? ఎగిస్తంతే కింద ఉన్నది పైకి వస్తుంది.
అన్నగారు వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్పి ఎస్కేప్ అవ్వాలనుకుంటున్నారు.
చెప్పరా.
కార్నర్ పీస్ అడగండి, వాడు ఒకటి చెప్తాడు చూడండి.
రేయ్, నీ పేరేంట్రా?
ధనాలు తిరుపతి.
అదేంటో ధనాలు తిరుపతి?
సడన్ గా ఏదైనా అనిపిస్తుందన్నా, అది అలాగే జరిగిపోతుంది.
ఇప్పుడు నీకు ఏంటి ధనాలు తోచింది? ఇప్పుడు నీకు ఏంటి ధనాలు తోచింది?
వద్దన్నయ్య, చెప్తే మీరు బెదిరిపోతారు.
పర్వాలేదు చెప్పరా.
ఇంకా 30 నిమిషాల్లో మీరు చనిపోతారు అన్నయ్య గారు.
<laughs> రే, ఇంకో 30 నిమిషాల్లో నేను చచ్చిపోతానట్రా.
ఊరికే జోక్ చేస్తున్నారా? అదంతా ఏం కాదు.
ఇదేంట్రా?
వాల్ పేపర్ అన్నయ్య.
అయ్యయ్యో, మారిపోయిందా? చూసావురా, పోయిన వారం అపోలోలో శరీరం అంతా పూర్తి చెకప్ చేయించుకున్నా.
ఓ అపోలోనా, అయితే ఓకే.
ఇంకో 20 ఏళ్ళు నాకేం కాదని చెప్పారు. నువ్వేంట్రా అరగంటలో చచ్చిపోతానంటున్నావు? రేయ్, నిన్ను వదిలిపెట్టనురా. నీ పేరేంట్రా?
దయ్యం మురుగేశ.
ఏం పేరు పెట్టుకున్నారా నువ్వు? దయ్యాల కథలు చెప్పి మోసగిస్తున్నావా?
దయ్యాల్ని 3D సినిమాల్లో చూసేలా నా కళ్ళకి కనిపిస్తాయి.
కంటికి కనిపిస్తుందా?
సెల్లు మనోహర్ చనిపోయాడు.
వాడెవడు కొత్తగా? ఎలా ఉంటాడ్రా?
మీ చెవులో పురుగు పోసి చంపారుగా వాడు.
అవును, పురుగు. అది నీకెలా తెలుసురా?
వాడే మీ తల మీద నుంచి నాతో మాట్లాడుతున్నాడుగా.
తలపైన.
అనయ్య, మిమ్మల్ని కాదు, వాడితో మాట్లాడుతున్నా.
ఏంట్రా, సెల్ మనోహర్ చచ్చిపోయాడా?
అంతేకాదు అన్నయ్య, మీరు ఇదే చోట్లో వేశారుగా రాజా సంతోష్, వాళ్ళిద్దరూ మీ వెనకే నుంచునున్నారు.
నా వెనక?
ఏంటి అబద్ధాలు చెప్తున్నాడు?
రే రాజా, రే సంతోష్, రేయ్ అక్కడే ఆగు.
ఏంట్రా కరెక్ట్ గా చెప్తున్నాడు?
ఎలా రా? రేయ్ మాట్లాడుతున్నానుగా అన్నయ్యతోనే, సైలెంట్ గా ఉండాలి.
అన్నగారు అంతా తెలుసుకునే మాట్లాడుతున్నారు.
రేయ్, ఆ కంచం తీసుకురా, వీళ్ళకో పూజ చేసేస్తా. ఎవరా? ఓం సుబ్రాయ మహా, ఓం గబ్రాయ మహా, ఓం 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 ధనాల్ తిరుపతి నమః. ఏంట్రా, నేనేమైనా గుడి పూజాన్ని అనుకుంటున్నావా? అమ్మవారి గుడిలో పో తినేసేవంట్రా. కోకిల కుమార్ నమః, భూతం మురళీధర్ నమః. బాగా దండం పెట్టుకో. మిమిక్రి గోపీ నమః. పాపంరా మీరందరూ. రేయ్, మిమ్మల్ని 4 దెబ్బలు వెయ్యాలని చూసా, కానీ ఇక్కడ జరిగిన సంగతి అంతా మీకు తెలిసిపోయిందే. మిమ్మల్ని ప్రాణాలతో వదిలిపెడితే నాకు సమస్యరా. రేయ్, ఏమన్నావు నువ్వు? ఇంకో అరగంటలో నేను చస్తానన్నావుగా, అదే అరగంటలో మీ అందరూ పైకి పోతారు.
అన్నయ్య, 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 అన్నయ్య,
గుంట తవ్వి వీళ్ళందరినీ పాతి పెట్టండిరా.